ఈసీ అనేది కనుక ఒక పార్టీకి జోకుడు మొదలు పెడితే, మనం అడిగిన దానికి సమాధానాలు ఇవ్వకపోతే, అడ్డదిడ్డమైనటువంటి ఆన్సర్లు అడిగితే జరిగే ప్రమాదాన్ని దేశానికి ఇంత అంత ఉండదు. అయితే ముఖ్యంగా రాహుల్ గాంధీ నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిండు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వెరీ క్లియర్గా చెప్పిండు, బాంబు పేలుస్తున్నాడు అంటే మనుషులకు, మానవత్వంగా ఉండే వాళ్ళకు, ప్రజలు ఏమన్నా అనుకుంటారు అనే సిగ్గులు ఉన్న వాళ్ళకు అది బాంబు కన్నా ప్రమాదకరమైంది. రాహుల్ గాంధీ పెట్టించింది ఒక బాంబు కన్నా ప్రమాదకరమైంది. ఒక బాంబు ఒక ప్రాంతాన్ని నాశనం చేస్తుంది, కానీ ఇది ప్రపంచాన్ని మొత్తం చూస్తుంది. మన క్యారెక్టర్ను, మన దుర్మార్గాలను బయట పెడితే ఇంకా దానికి బాంబు కన్నా ఎక్కువ మా దృష్టిలో. అలాంటి బాంబు లాంటి వార్త పేల్చి ఈ దేశం కాదు ప్రపంచమే నివ్వరపోతా ఉన్నది. ఒక ప్రధాని ప్రపంచ దేశాల యాత్రలు తిరుగుతూ ఉన్నాడు. ప్రజలంటే గౌరవం లేదు, ప్రజలకి ఏం చేయాలన్న చిత్తశుద్ధి లేదు, ప్రభుత్వాలను కూల్చేస్తూ ఉన్నాడు, పార్టీలను శివసేన లాంటి, అన్నా డిఎంకే లాంటి, అకాలీదళ లాంటి పార్టీలను నాశనం, భూనాశనం కూడా చేసేశాడు. దొంగలను, దుర్మార్గులను, మోసగాళ్లను మొత్తము కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చేటువంటి నాయకులను కూడా ఈ పార్టీలో చేర్చుకున్నాడు. విదేశాల్లో ఆదానితో అంబానీతో అంటగాగుతున్నాడు, ఉద్యోగాలు ఇస్తలేడు. అంతా ఈ దేశానికి ధరలన్నీ పెంచి పేదవాని బతుకు నట్టేట ముంచుతున్నాడు అని చెప్పి, అయినా మళ్ళా అతడే గెలుస్తున్నాడు ఏంది అని సగటు భారతీయునికి ఒక ఆలోచన వచ్చింది. ఒకవేళ నిజమైనటువంటి ప్రధాని అయితే, నిజమైనటువంటి ప్రజల మనిషి అయితే, ఇంతవరకు 11 సంవత్సరాల్లో ఒక్క మీడియా కాన్ఫరెన్స్ కూడా పెట్టలేక ఊకదంపుడు ఉపన్యాసాలతో మీడియాను కొని ఆయన ముందరికి పోతా ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి మళ్ళీ గెలుస్తా ఉన్నాడు, అర్థం కాదు. ఖచ్చితంగా గెలవాల్సిన చోట ఓడిపోవడం అనేది ఆశ్చర్యం గురి చేసినప్పుడు, అది అన్ని రాష్ట్రాల్లో, అది మహారాష్ట్ర కావచ్చు, ఇలా కర్ణాటకలో కావచ్చు, ఏ రాష్ట్రంలో అయినా, తెలంగాణలో కావచ్చు, నీ ఏపీలో కావచ్చు, ఏ రాష్ట్రంలోనైనా ఇలా దొంగదారి దొడ్డిదారి ఎక్కడో ప్రమాదం పొంచి ఉంది. కానీ ఈ భారతదేశ ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే, సుప్రీంకోర్టు అన్నా, ఎన్నికల కమిషన్ అన్నా, జ్యుడిషియరీ వ్యవస్థ ఏదైనా సరే ఒక గౌరవం, ఒక నమ్మకం ఉండేటువంటి ప్రజలు కలిగి ఉన్నారు. కానీ వీళ్ళ యొక్క పరిస్థితులు మనం చూసినప్పుడు వీళ్ళ యొక్క వీళ్ళ విజయాలు ఏ పని చేయనోడు, ఏ మాటలు అంటే ప్రజల కోసం పనిచేయనోడు, ప్రజాసమ ఆలోచన లేనోడు యథేచ్ఛగా గెలుస్తూ ఉన్నారు. ఏంది చిత్తు చిత్తుగా ఓడిపోవాల్సినటువంటి ప్రధానమంత్రి ఇలా మళ్ళీ 240 సీట్లు ఎట్లొచ్చినాయి ఈయనకు అన్నటువంటి ఆలోచన ఖచ్చితంగా ఈ దేశ ప్రజలు వచ్చినప్పుడు చూద్దామని చెప్పి కర్ణాటకలో అంటే బెంగళూరులోని ఒక సెంట్రల్ సిటీ అనేటువంటి ప్రాంతం లోపల ఒక కాన్స్టిట్యున్సీని తీసుకొని ఆ కాన్స్టిట్యున్సీలో చూద్దామని లెక్క పెడితే ఏమున్నది, 1,00,250 ఓట్లను ఇలా అనేక మార్గాల ద్వారా చీట్ చేసిర్రు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిర్రు. ఈ విధాన్ని రాహుల్ గాంధీ ఇలా 5 ప్రశ్నలకు స్పందించిండు. ఇక్కడ 5 ప్రశ్నలకు జవాబు ఇయ్యి అని చెప్పి ఈసీని అడిగిండు. ఈసీని అడిగితే ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏం కథ అని మాట్లాడే ముందు ఇక రాహుల్ గాంధీ ఏం చేసిండు, మొత్తం టోటల్గా 1,00,000 ఒక్క నియోజకవర్గంలో ఉండేటివే 2-3 లక్షలు ఉంటాయి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో. కానీ 1,00,250 ఓట్ల గల్లంతు అంటే వీళ్ళ యొక్క కథలు ఎట్లా చేసిర్రు, ఏ విధంగా ఉన్నాయి, అక్రమంగా ఎట్లున్నాయి, అందులో ఒకే ఇంట్లో 80 అనే వేరువేరు కులాలే, ఒక ఇంట్లో 40, ఇక తాడు బొంగరం లేని వాళ్ళు 40,000 మంది, ఫామ్ 6 దుర్వినియోగం, ఇట్లా అనేక రకాలుగా చేస్తూ వాళ్ళు ఒక్క అసెంబ్లీ నియోజకవర్గానికి 1,00,000 ఓట్లు టార్గెట్లో పెట్టుకొని ఒక ఎంపీ గెలవాలంటే ఒక ఎంపీకి ఆల్మోస్ట్ 6 నుంచి 7, 8 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. అంటే 7 లక్షల ఓట్ల రూపాయలు గల్లంతు చేయడానికి 7 లక్షల ఓట్లను ఇలా వాళ్ళ వైపు మార్చుకోనికి వీళ్ళ ప్రయత్నాలు, వీళ్ళ ప్రణాళికలు వేసుకున్నారు. దాన్ని రాహుల్ గాంధీ ప్రశ్నించాడు. ఇంతకు మొదలు శేషన్ లాంటి గొప్ప ఎన్నికల కమిషనర్ ఉన్నప్పుడు, ఎన్నికల కమిషన్ నడిపేటువంటి వ్యక్తి ఉన్నప్పుడు ఒక అద్భుతంగా దేశం విలసిల్లిన సందర్భం లోపల మనం చూసినాం. కానీ ఇలా ఎన్నికల కమిషన్ బీజేపీ పార్టీ కన్నా అధ్వానంగా రాహుల్ గాంధీ గారి పైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీ కన్నా ఎక్కువ రాహుల్ గాంధీ గారి పైన ఆరోపణలు చేస్తూ ఉన్నది. అది చాలా విచిత్రం అనిపిస్తూ ఉంది. ఎందుకు ఆ విధమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నది అనేది మనకు అర్థం కాని పరిస్థితి. ఎందుకు ఆ విధంగా వచ్చిందో, ఎందుకు చేస్తుందంటే క్లియర్ కట్ ఇక మనం సుమోటోగా తీసుకోవాల్సింది. దాన్ని సుమోటోగా తీసుకొని మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరము. సుమోటో ఎట్లా తీసుకోవడం అంటే నేను చెప్తా ఒక్క విషయము. ఇక్కడ ఏమవుతుందంటే రాహుల్ ఇక్కడ ఏపీలో అయితే మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అని, మహారాష్ట్రకు సంబంధించినటువంటిది ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థ ఆంధ్రప్రదేశ్లోని అంటే ఏపీలో అంటే పడ్డ ఓట్ల కన్నా, పోలైన ఓట్ల కన్నా లెక్కించేటప్పుడు 12.54% ఓట్లను ఎక్కువ కౌంట్ చేశారు అని ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ, అందులో మహామహా మేధావులు ఉన్నారు. ఆ మేధావులు ఉత్తగా చెప్పలే. ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ ఏపీలో 12.54 అంటే ఆల్మోస్ట్ 13% ఓట్లు ఎక్కువగా లెక్కబెట్టారు. అంటే అర్థమైంది అంటే ఇలా చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కైన తర్వాత కావాల్సినటువంటి కథలన్నీ చేసినట్టు ఇక్కడ అర్థమైపోతా ఉన్నది. అట్లనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఖతం చేసిరు, అక్కడ ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ను ఖతం చేసి అక్కడ కూడా 12.48 12.48% ఓట్లను పోలైన ఓట్ల కన్నా ఎక్కువ కౌంట్ చేసిరు. అంటే ఈ దేశంలో ఎన్నికల ప్రజలు ఏం చేస్తున్నారంటే డబ్బులు కడుతున్నారు. ఎన్నికల కమిషన్కి సపరేట్ ఫండ్ ఉంటుంది. ఆ డబ్బు దుర్వినియోగం జరుగుతుందా, ఈ ఎన్నికల కమిషన్ ఏం చేస్తున్నది అన్నటువంటి అనుమానాలు సాధారణ ప్రజలకు వచ్చినాయి. రాహుల్ గాంధీ మామూలు కాదు, ఆయన ఇడిసే బాణాలకు వీళ్ళ పరిస్థితి ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఇలా ఒరిస్సా నవీన్ పట్నాయక్ ఊకోడు, జగన్మోహన్ రెడ్డి కూడా ఊకోడు. వీళ్ళందరూ కూడా ఈసీని అన్నిటికన్నా ఫస్ట్ నరేంద్ర మోడీ వ్యవస్థలను నాశనం చేసుకుంటూ వచ్చిండు. యాక్చువల్గా ఎన్నికల కమిషన్ ఎన్నుకునేది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఈ దేశ ప్రధాని, ఈ పార్లమెంటు ప్రతిపక్ష నేత. పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇప్పుడు ఉన్నటువంటి గవాయ్ అయినా లేదంటే నరేంద్ర మోడీ, ముగ్గురు కలిసి ఎన్నికల కమిషన్ను ఎన్నుకోవాలి. 3 ఓట్లు వేయాలి. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఒకరికి ఎవరు ఓటేస్తే వాళ్ళే అవుతారు. కానీ నరేంద్ర మోడీ ఏం చేసిండు? ప్రధానమంత్రి మరియు వాళ్ళ మంత్రివర్గంలో ఒక హోమ్ మినిస్టర్ ఎవరైనా కలిపి ఏం చేశారంటే 2 ఓట్లు వాళ్ళ వాళ్ళే పెట్టుకొని వాళ్ళే ఓట్లు వేసుకొని ఎన్నికల కమిషన్ వాళ్ళే నిర్వహించుకున్నారు. వాళ్ళకి ఎన్నికల కమిషన్ పెట్టేటప్పుడు ఎట్లా చేసారు వాళ్ళు? వాళ్ళు చెప్తారు, ఇక నువ్వు మాకు అనుకూలంగా పని చేయాలి, మాకు ఇట్లా చేయాలి, రాహుల్ గాంధీని ఓడించాలి, మనమే ఉండాలి లైఫ్ లాంగ్ అని వాళ్ళకి సంబంధించిన మనిషిని పెట్టుకోనికి ప్రయత్నం చేస్తారంటే అది జగమెరిగినటువంటి సత్యం. వీళ్ళు అనేక రకాలుగా చేసి చూపించిన వాళ్ళు వీళ్ళంతా. ఇలా ఎన్నికల కమిషనర్ను ఎన్నుకునేటప్పుడు మొదలు పెట్టినటువంటి ఈ దొంగాట సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పక్కకు పోయిండు, ప్రతిపక్ష నేత పక్కకు పోయిండు, వీళ్ళే ఆయనను ఎన్నుకున్నారు. ఎన్నుకున్నాడు కాబట్టి ఆయనకు వీళ్ళు మద్దతుగా ఉన్నారు కాబట్టి ఈయన ఆయన మద్దతుకు ఉంటారు. మద్దతుకుంటే మధ్య AP లో ఏం జరిగింది? 12.54%, 54% AP లో ఓట్లు పోలైన ఓట్ల కన్నా ఎక్కువ లెక్క పెట్టారు. అంటే ఇంకే 10% ఓట్లతో భూమి కింద మీద కూడా చేయొచ్చు. వీళ్ళు గెలిచిందే 8% ఓట్లతో గెలిచారు జగన్మోహన్ రెడ్డి మీద. అంటే జగన్మోహన్ రెడ్డితోని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసిన గల్లంత అయ్యేటువంటి పరిస్థితికి భయపడుకొని ఇవి చేసిరా. మొత్తం మీద ఇక్కడికి వెళ్ళి నాకు సపోర్ట్ నరేంద్ర మోడీ గల్లంత అవుతున్నాడని అర్థమైంది వాళ్ళకి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసిరు అనేది ఇప్పుడు ప్రజలంతా కూడా కూస్తూ ఉన్నారు. మొత్తం బీజేపీ అనేది మొచ్చి పచ్చి అబద్ధాలతో గెలిచేటువంటి కార్యక్రమం అనేది సమాజానికి తెలిసిపోయింది, పాకిపోతుంది. రాహుల్ గాంధీ వేసినటువంటి బాంబు నిన్న వేసిన బాంబు ఒక రోజు కాదు, ఒక స్పాట్లో అంటకపోయేది కాదు, మెల్లగా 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 సమాజం మొత్తానికి కూడా పాకుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ దెబ్బకు ఇలా ఏమైపోతారో వీళ్ళకి అర్థమైపోతుంది. ఏం వదలరు ప్రజలు. ప్రజల దృష్టికి ఏదో నరేంద్ర మోడీ ఎట్లా గెలుస్తున్నాడు అబ్బా పరిశాన్ ఉన్నారు ప్రజలు, ఎట్లా గెలుస్తున్నాడు ఏం కథ అనేది. అంటే పరిశాన్ అంటే అరే ఏంది ఈయన ఏం చేస్తున్నాడు, ఉద్యోగాలు ఇస్తలేడు, ప్రాజెక్టులు కడతలేడు, అరగొడ్ల ధరలు పెంచిండు, అసలు బ్యాంకులన్నీ మొత్తం పోయేసినాయి, అన్ని ప్రైవేటీకరణ చేసేసిండు. మళ్ళీ ఎట్లా గెలుస్తున్నాడు ఈయన అంటే జై శ్రీరామ్ మీద గెలుస్తున్నాడు. జై శ్రీరామ్ ఒక్కటే ఉంటే ఇప్పుడు హిందువులందరూ అక్కడ అదే ఉండరు కదా. ఇప్పుడు హిందువులు కాంగ్రెస్లో ఉంటారు, హిందువులు బీజేపీలో ఉంటారు. 100% క్రైస్తవులు మైనార్టీలంతా వేరేగా అంతా కాంగ్రెస్కి వేస్తారు ఓట్లు. అయినా ఇట్లెట్లుంటుంది? ఎంతవరకు ఇప్పుడు బీజేపీ అలా కొత్తగా వచ్చిందా? ఎప్పటి నుంచో ఉంది. పోనీ హిందువులకు ఏమైనా ఒరగబెట్టిన ఆయన అంటే ఏం లేదు. మరి ఎట్లా గెలుస్తున్నాడు అన్నటువంటి ఆలోచన వచ్చింది. ఇప్పుడు చూస్తే రాహుల్ గాంధీ బాంబు పెంచిండు, ఆ బాంబు దెబ్బకు ఖతమైపోతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఒరిస్సాలో AP లో కూడా 12.54, 12.48% ఓట్లను ఎక్కువ లెక్కించి ఆ లెక్కించిన ఓట్లతో గెలిచిన వాడిని ప్రకటించుకున్నారు అన్నట్టే vote for democracy చెప్పింది. ముఖం మీద ఉంచిన కానీ ఎక్కువ చేసింది. ఇలా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తలకాయ ఎడబెట్టుకుంటారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది.